Welcome to our channel. ఈ రోజున హల్దీ వేడుక మీకు చూపిస్తాను. రెడీ చేశారు కదా, పూలతో డెకరేషన్స్, వాటర్స్ అన్నీ రెడీ పెట్టారు. వచ్చే వాళ్ళందరూ చుట్టాలు అందరూ వచ్చారు కొంతమంది. ఇంకా వేరే వాళ్ళు ఎవరో వస్తున్నారు అనుకుంటున్నారు. ఈలో ఫొటోస్ దిగుదాం, ఫొటోస్ దిగుదాం అనుకుని పెద్ద పెద్ద వాళ్ళందరితో ఫోటో దిగుతున్నారు. పెళ్ళి అంటే మీకు తెలుసు కదండి, హడావిడి, హంగామా, జోష్, హుషారు. అసలు పెళ్ళి స్టార్ట్ అవుతుంది అన్న నిశ్చితార్థం అయిపోయిన కాడి నుంచి కూడా చాలా హడావిడి హడావిడిగా ఇండ్లకు రంగులు వేయించుకోవడం, బట్టలు కొనుక్కోవడం, స్టిచ్చింగ్కి ఇవ్వడం, శుభలేఖలు కొట్టించడం, ఇదంతా పెద్ద ప్రాసెస్. ఇది అయిపోయిన తర్వాత మళ్ళా వాళ్ళకి ఇవ్వడం. పలానా ఊర్లో ఉన్నారు, పలానా ఊరు ఇక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నారు అనుకుంటే ఊళ్ళో వాళ్ళందరికీ శుభలేఖలు అన్నీ పంచుకుని మా పెళ్ళికి రండి, తప్పనిసరిగా రావాలి, మీరు వచ్చి మా పిల్లల్ని ఆశీర్వదించాలని చెప్తా ఉంటారు పెద్దవాళ్ళు. అలాగా అవుతుంది. అక్కడ కొరకు పెళ్ళి దగ్గరికి వచ్చే కొంది ఒక రకమైన టెన్షన్ అనమాట. బాబు ఎలా అవుతాయో, ఎలా సరిపెట్టాలో, ఏమనుకుంటారు, ఎంతమంది కేకేసాము, ఒకరు కేకే మర్చిపోతే ఏమని అనుకుంటారు, ఇంక ఇదే అవుతూ ఉంటుంది. తర్వాత ఇంక హల్దీ కానీ రిసెప్షన్ వరకు వేరే థర్డ్ అన్నమాట. ఇంకా బస్సులు మాట్లాడేశారా వెళ్ళడానికి రావడానికి, కార్లు, ఎవరెవరు ఉన్నారు ఏంటి, కూరగాయలు పురమాయించారా, సరుకులు తెచ్చేసారా, పందిర్లు వేసేసారా, ఇలా అవుతూ ఉంటుంది. తర్వాత కెమెరామ్యాన్ రావడంతో స్టార్ట్ అవుతుంది పండగ. విఘ్నేశ్వరుడు బియ్యాలు కట్టడాలు అవన్నీ ఉంటాయి. మీకు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తానండి. చూస్తున్నారు కదా ఆల్రెడీ. పెళ్లి కొడుకుని ఆట పట్టిస్తున్న అన్నదమ్ములు, బావలు అందరూ కూడా బాగా ఆట పట్టించేశారు. వీళ్ళందరూ పసుపు రాసిన తర్వాత పెద్దవాళ్ళందరూ కాసేపు ఈ పిల్లలంతా కేరింతలు కొట్టుకుంటూ ఆటలాడుతూ పెళ్లి కొడుకుని ఏడిపించారు. తర్వాత సెల్ఫీకి పోజులు ఇచ్చేసారు. సెల్ఫీ పోజులు ఇచ్చేసిన తర్వాత ఇంకా పసుపు రాశారు. నువ్వు దిగంటే నువ్వు దిగు, నువ్వు రా అంటే నువ్వు రా. పేరెంట్ వాళ్ళు కూడా కళ్ళజోళ్ళు పెట్టుకుని పోజులు ఇచ్చారండోయ్. చాలా బాగుంది. పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఫస్ట్ ఫస్ట్ పసుపు రాశారు. పెళ్లి కొడుకులకి స్టార్టింగ్లో పెద్దోళ్ళు ఎందుకు చేస్తారంటే వాళ్ళ దీవెనలు ఉండాలి, వాళ్ళ జీవితంలో మంచి చెడ్డలు అన్నీ అనుభవించి ఉంటారు, వాళ్ళ నోటితో దీవిస్తే మంచి జరుగుతుంది అని ఫస్ట్ ఫస్ట్ పెద్దోళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. తర్వాత తర్వాత పెళ్ళైన వాళ్ళు, తర్వాత ఏజ్ వారీగా అందరూ కూడా అక్షంతలు అవి వేస్తారు. చూడండి ఎంత పసుపు చేతులు రాసిన ఫొటోస్ తీసి వాళ్ళ అమ్మగారేమో నా బంగారు కొండ అని ముద్దు పెట్టుకుంటున్నారు. ఈ రకంగా హల్దీ వేడుక స్టార్ట్ నుంచి మధ్యలోకి వచ్చేసాం. ఇంకా కొంచెమే ఉంది చూసేద్దరు, కానీ లాస్ట్లో చాలా బాగా వాటర్ పోసుకుంటూ ఆడేసుకున్నారు. అది కూడా చూపిస్తాను మీకు.
ఒక్కొక్కళ్ళు రండి, ఒక్కొక్కళ్ళు రండి అంటున్నారు. వాళ్ళకి కేకేయాలేంటి, వచ్చిన వాళ్ళు ఎలాగో రాయడానికి ఆశీర్వదించడానికే కదా. అందరూ ఆశీర్వదించేసిన తర్వాత పిల్లలందరూ కలిసి పువ్వులు జల్లారు. ఫొటోస్కి ఎక్కువ డెకరేషన్ ఏది బాగుంటుందా అని కెమెరామెన్ చూసుకుంటారు. ఎవరైనా చూస్తే ఏమనుకుంటున్నారో అని అమ్మలక్కలు అనుకుంటారు. పిల్లలేమో నా డ్రెస్ బాగుందా, నా డ్రెస్ బాగుందా అనుకుంటారు. పెళ్ళి హడావిడిలో తెలిసిందే కదండి మనకి. పెళ్ళిలో ఎవరొకరు హడావిడి చేయందే పెళ్ళి హడావిడి అవ్వదు నిజంగానే. మంగళ స్నానం స్టార్ట్ అయిపోయింది. వాటర్ అవి పోస్తున్నారు. ఇప్పుడు వాటర్ పోస్తారా, వీళ్ళు పెద్దోళ్ళు తప్పుకుంటారా, మనం గిన్నెలు లేపేసి ఆడేసుకుందామని చూస్తున్నారు. మధ్య మధ్యలో ఓ వేసుకుంటున్నారు కుర్రాళ్ళందరూ. చూసారు కదా, ఒక్కొక్కళ్ళుగా ఎలా వచ్చి పోస్తున్నారు వాటర్. మీకు కనబడుతుంది కదా కెమెరా, ఆ కెమెరాలోంచి వీడియో తీస్తున్నారు. కొంతమంది సెల్ఫీల్లో తీసుకోవడం, స్టేటస్ పెట్టుకోవడానికి కొంతమంది ఫోన్లు అయితే అస్సలు ఆపలేదండి. ఎవరికి వాళ్ళే ఫోన్ కెమెరామ్యాన్ అయిపోయారు. అందరు ఎల్లో కలర్ కదా, కోడ్ బాగుంది, నచ్చితే లైక్ చేయండి. ఇదిగో స్టార్ట్ అయిందండి ఇంకా జోష్. బిందెలతో మోసేస్తూ గిన్నెలతో పోసేస్తూ స్టార్ట్. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్లాలు చేయండి. మీ మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. చాలా బాగుంది కదా హల్దీ ఫంక్షన్. ఆగాగని కొంతమంది అంటారు, పోసేయని కొంతమంది అంటారు, వస్తున్నాను అని పోసే వాళ్ళకి పోసేవాళ్ళు కొంతమంది వస్తారు. ఈ రకంగా అందరూ కూడా తడిచి ముద్ద అయిపోయారు. ఒక పక్కన ఇలా అవుతుంటే కెమెరామెన్ అయితే నా బ్యాగులు తడిసిపోతున్నాయి, కెమెరాలు తడిసిపోతున్నాయి అని కంగారు కంగారు గబగబా తీసి ఆ పక్క పెట్టేసుకున్నాడు. అక్కడ నాకు చూసానండి కరెంట్ వైర్ ఉంది, భయమేసింది. అది కూడా ప్లగ్ లాగేసేసుకుని చోట పక్కన లాగేశారు ఎవరో, అమ్మయ్య అనిపించింది. తర్వాత ఇంక బిందెలతో కుండలతోనే పట్టుకుని నీళ్ళు కొట్టుకుంటున్నారు ఒకరికొకళ్ళు. అంతే కదండి, ఈ మాత్రం జోష్ లేకపోతే పెళ్లి హడావిడి ఉండదు, సంతోషం ఉండదు. తర్వాత వాళ్ళు నీళ్ళు అవి పోసుకుని అలసిపోయి మళ్ళీ స్నానాలు అవి అన్నీ రెడీ చేసుకుని మళ్ళీ నెక్స్ట్ మెహందీ ఫంక్షన్కి రెడీ అయిపోయారు. ఆ కార్నర్లోనేమో వచ్చిన వాళ్ళందరికీ అరటిపళ్ళు, ఆకు ఒక్క పంచుతున్నారు, తాంబూలం. ఇలా జరిగితే వీళ్ళ ఇంటి చిన్న బాబు ఉన్నాడు. ఆ చిన్న బాబు కూడా చెంబుతో నీళ్లు పోస్తేనని ఏడ్చి చిన్న చెంబుతో నీళ్లు పోసాడు. తర్వాత మీరు అది కూడా చూస్తారు దీంట్లోని. అయ్యో వాళ్ళ మేనత్త మీద పోసేశారు. ఎంత బాగా తడిచిపోయారో. అయ్యో ఆగండి ఆగండి, మా చీరలు తడిచిపోతున్నాయని పెద్దోళ్ళు.